బోధన్ నియోజకవర్గం సాలూరా క్యాంపు రైతులు ఇరిగేషన్ అధికారులని గ్రామ పంచాయతీ కార్యాలయంలో బంధించారు. నిజాం సాగర్ ఆయకట్టు కింద D28 కాల్వకి నీళ్లు అందడం లేదని ఆగ్రహించిన రైతులు ప్రభుత్వ అధికారులను బంధించి నిరసన తెలిపారు. నిజాం సాగర్ చివరి పంటలకి సాగునీరు అందక పంటలు ఎండిపోతున్నాయని లబోదిబోమంటున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన చేరుకుని అధికారులను బయటకు తీసుకొచ్చారు.
ఆమె తీసుకొని వచ్చింది, కాలువ చూపించడానికి తీసుకొచ్చింది.
రోజులకి ఇవాళ ఏడో రోజు అయిపోయింది, ఇక్కడ నీళ్ళు లేవు.
హామీ ఇచ్చి పేపర్ స్టేట్మెంట్ ఇంకా 8 రోజులు ఇస్తాం గ్యారంటీ అని ఇస్తేనే సార్, లేకపోతే మిమ్మల్ని వదిలేది లేదు.
5 రోజుల నుంచి మనకు అందట్లా. 5 రోజుల తర్వాత వచ్చే నీళ్లు వాళ్ళకే సరిపోతున్నాయి.
ఇంకెంతమంది అన్నా కానీ ఎమ్మెల్యేకి
ఎమ్మెల్యే వాళ్ళని చేయమను.
లేదు, మీరే చేయండి, మీరే మాట్లాడండి, మేము మాట్లాడము.
మాకు అవసరం లేదు చేయాల్సిన అవసరం.
నువ్వన్నా చేయ ఎమ్మెల్యే.
బాన్సువాడ చేశారు, వాడుకునే దానికంటే ఎక్కువ నీళ్ళు వాడుకున్నారు వాళ్ళ.
ఆ
అసలు కాలం
ఎందుకు ఇప్పుడు
రోజు కూడా మొత్తం అరే మొత్తం కూడా ఆ రోజు
ఏందో వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళ దగ్గర
అదేమో వాళ్ళని చెప్పు, వాళ్ళని
జాడీలో వేసాం.
ఇంటిమేషన్ అడుగు.
లేకపోతే రూమ్లో తెంగండి వాళ్ళని.
కాలం మీకు ఎప్పుడు దాకా ఉందనేది మీకు ఇంతవరకు గైడెన్స్ లేదు.
మీ నిర్లక్ష్యం మీదేమన్నా
ముసలాడే తడుతాడు.
మాత్రం అసలు ఒక ఊర్లోకి రాని ఎమ్మెల్యే వీళ్ళు అట్లా చదవట్లా,
వీళ్ళు చెప్పాలా?
గోచారం.
ఆకలి వస్తుంటే ఇప్పుడు అన్నం పెట్టండి. మేము సాలూరు క్యాంప్ గ్రామ ప్రజలు మాట్లాడుతున్నాము. మాది D28 branch కింద 14 నెంబరు పౌట్ మాది బ్రాంచ్. ఇప్పటికి నిజాం సాగర్ కెనాల్ వదిలి 4వ వెడ్డింగ్ నడుస్తుంది. ఇప్పటికి 3 వెడ్డింగ్లు అయిపోయినాయి. 3 వెడ్డింగ్లో కూడా ఏ రోజు కూడా మాది పత్యాపూరు, జాడి, సాలూరు క్యాంప్ శివారులో గల భూములు తడిసిన దాఖలాలు లేవు. ఇది 4th wedding. మాకు నెక్స్ట్ వెడ్డింగ్లో 15 రోజులు ఇస్తామంటున్నారు. మాకు 15 రోజులు వద్దు, 10 రోజులు ఇవ్వండి, ఇప్పుడు 15 రోజులు ఇవ్వండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డిపార్ట్మెంట్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి మాకు సహాయ సహకారాలు లేవు. ఎమ్మెల్యే గారికి కూడా దగ్గరికి నోటీస్ తీసుకుపోవడం జరిగింది. నిన్న మొన్న అటు మొన్న మా గ్రామ పెద్దలు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ రైతులు ఒక 30-40 మంది ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి నోటీస్ ఇవ్వడం జరిగింది, మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాము, మీరేం భయపడబాకండి అని అంటున్నారు. మాకు ఇంతవాటికి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. అందుకోసం అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళని పంచాయతీ గ్రామ పంచాయతీలో, సాలూరు క్యాంప్ గ్రామ పంచాయతీలో నిర్బంధించాము.